Welcome to Namitha news. మొలకల చెరువు కల్తీ మద్యం కేసులో జోగి రమేష్ ను పీటీ వారెంట్ పై తంబళ్లపల్లి కోర్టులో హాజరు, రిమాండ్ విధించిన కోర్టు. మొలకల చెరువు కల్తీ మద్యం కేసులో కూడా వైసీపీ నేత జోగి రమేష్ ను ముద్దాయిగా చేర్పి చేర్చి పీటీ వారెంటుపై బందోబస్తుతో నేడు తంబళ్లపల్లి కోర్టులో హాజరుపరిచిన ఎక్సైజ్ పోలీసులు వైసీపీ నేతను తంబళ్లపల్లికి తీసుకువస్తున్నారన్న సమాచారంతో భారీగా తంబళ్లపల్లికి చేరుకున్న వైసీపీ నాయకులు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే ద్వారకానాథ్ రెడ్డి మాట్లాడుతూ తెలుగుదేశం నాయకులు కల్తీ మద్యంతో పేదల రక్తం తాగిందే కాకుండా అసలు ముద్దాయిలను ఇంతవరకు అరెస్టు చేయకుండా వైసీపీ నేతలను ముద్దాయిలు చేస్తూ డిమాండ్కు తరలిస్తూ వేధిస్తున్నారని ప్రజలు అంతా గమనిస్తున్నారు. సరైన గుణపాఠం చెప్తారని తెలిపిన ఎమ్మెల్యే ద్వారకానాథ్ రెడ్డి.
మనుషులే రానిలే.
నిలిపేద్దాం అందరు.
ఏం ఏం అడుగు ఏమో
ఏడ పొద్దు నుంచి కూడా వద్దులేని ఇదే పీస్ఫుల్గా పంపించేయాలా, మీకెందుకు ఇబ్బంది మా వల్ల?
ఓకే,
ఇప్పుడు మా మీద పెట్టినవే కేసులన్నీ
కొంచెం కొంచెం ముందుకు రా, కొంచెం ముందుకు రా, నా కొంచెం ముందుకు రా.
పనికిరాని కేసులు పెట్టు. పోనీలు ఇంత దూరం తీసుకొచ్చినారు రమేష్ అని సంతోషం. మా ఊరు చూపించారు. ఎవరు ప్రయత్నించగా ఎక్కడ కానీ
వెహికల్ వచ్చిందా? తెచ్చామని వెహికల్ తెచ్చామని
ఎవరు రారు, మీకు ఇబ్బంది లేదు, చిన్న ఇది కూడా ఉండదు.
వాళ్ళ వెహికల్ అండి, వాళ్ళ వెహికల్ పిలుచుకోబోయేకి వెహికల్.
వాళ్ళ వైపు
ఇట్లా వచ్చామా? వెనక్కి వచ్చి సార్ వెనక్కి రాని మీరు సార్ ముందుకు వచ్చి కవర్ చేసుకుంటే సార్ మాట్లాడేది ఎట్లా?
ప్రెస్ మీట్ ఇద్దామా?
ఆడ అడ్డం పెడతానా మీరు అంతా చుట్టూ?
ఏం లేదు సార్.
అదే సైడ్కి వచ్చాడమ్మా, సైడ్కి వచ్చా, సైడ్కి వచ్చా, సైడ్కి వచ్చా, సైడ్కి వచ్చామ్మా, సైడ్ పంపిస్తాను.
సార్ సార్ ఒకటి
సైడ్ కూడా సైడ్ సైడ్ సైడ్కి ఉండండి, వచ్చినవాడు మాట్లాడిస్తాడు. సైడ్ ఉన్నా, సైడ్కి ఉన్నామ్మా, ఇట్లా సైడ్కి ఉన్నా, సైడ్కి రా, సైడ్ దిగు, కిందకి దిగు, సైడ్కి వచ్చా, సైడ్కి వచ్చి, సైడ్కి వచ్చేయండి, సైడ్కి వచ్చేయండి, ఆ సైడ్కి వచ్చే.
నేను మార్నింగ్ నేనే కంట్రోల్ చేసి పెడతాను, మీరు ఎందుకు ఫీల్ అవుతున్నారు?
లేదు సైడ్ నిలబడేస్తే వచ్చినప్పుడు వెళ్ళిపోతారు, సైడ్ నిలబడుకుంటేనే కదా.
ఎవరు రారు, వెళ్ళిపోమంటే నిమిషంలో వెళ్ళిపోతారు, ఎవరు ఉండరు. మీరే
ఓకే, సైడ్ నిలబడి సైడ్ ఉండమని చెప్తే నేను
నేనేం బస్ సైడ్ ఉండేది కాదు, నా ఊర్లో కూడా
నువ్వు కాదు, నీతో కాదు కానీ బాబు
మీకే సరిపోయింది. ఎవరు పోతున్నారు?
సైడ్ నిలబడుకో బాబుని, బాబునంటే సైడ్ పెట్టుకో అట్లా, ఆ సైడ్ పెట్టుకో, ఆ సైడ్ పెట్టుకో.
లేదు లోపలికి పోయారు.
లోపల.
వాళ్ళని కూడా ఇటు వచ్చేయమని చెప్పి మీరు వచ్చేయండి, సైడ్ వచ్చేయండి.
సైడ్ వచ్చేయండి, సైడ్కి వచ్చేయండి.
వాళ్ళు పంపించేది మీకేమే.
రమేష్ అన్న, రమేష్ అన్న, నా రమేష్ అన్న, నేను నా
ముందు ముందు మన ముందు.
ఎస్కార్ట్ పార్టీ ఎక్కారు అందరూ. Escort escort.
ఉన్నాడు ఉన్నాడు.
సార్, ఈ అరెస్ట్ను మీరు ఏ విధంగా ఖండిస్తున్నారు సార్?
వచ్చిందను Y S R Congress party ex minister Jogi Ramesh గారు, బీసీ నాయకులు, ఆయన వచ్చిందను అక్రమంగా మద్యం కల్తీ మద్యం కేసు అరెస్ట్ చేయడం జరిగింది. దానికి అనుగుణంగా ఈరోజు నెల్లూరు జైలు నుండి తంబళ్లపల్లి కోర్టు కాడ ప్రజెంట్ చేయడం జరుగుతూ ఉంది. దీనికి వచ్చిందను వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున మేము బీసీ సంఘాల తరఫున చాలామంది ఇక్కడ ప్రజలు వచ్చినారు. ఆయన చూసేదానికి, ఆయన కలిసేదానికి చాలామంది వచ్చినారు. దీన్ని తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. యాక్చువల్లీ ఏ సంబంధం లేకుండా టీడీపీ ఇన్ఛార్జ్ జయచంద్రారెడ్డి దీన్ని మొత్తం ఇన్వాల్వ్ అయి ఉన్నారు. ఇక్కడ ఉండే కల్తీ మద్యం కేసు కుటీర పరిశ్రమగానే రకంగా ఒక పరిశ్రమలు ఏర్పాటు చేసేసి మొలకల చెరువులో ట్రైన్డ్ పర్సన్స్ వచ్చేదను సౌత్ ఆఫ్రికా నుండి తీసుకుని వచ్చేసి ఇక్కడ కుటీర పరిశ్రమ చేసి అన్ని బెల్ట్ షాపుల్లో కూడా ఇక్కడ నుండి మద్యం సప్లై చేయడం జరుగుతూ ఉంది. ఎక్కడ చూసినా ఇప్పుడు బెల్ట్ షాప్లో కానీ రెగ్యులర్ షాప్లో కూడా ప్రతి నాలుగు బాటిల్లో కూడా ఒక బాటిల్ వచ్చి కల్తీ మద్యం దొరుకుతూ ఉంది. దీనికి ఎక్కడ కూడా ఏ రకంగా వాళ్ళు రెడీ చేస్తున్నారంటే కల్తీ మద్యం కూడా ఒరిజినల్ బాటలు కూడా దీని ముందు పనికి రాకుండా పోతుంది. ప్రజలు కూడా కన్ఫ్యూజ్ అయిపోవాలా, ఇది ఒరిజినల్ బాటలా, ఇది కల్తీ మద్యమా, కల్తీ మద్యమే కరెక్ట్ అనే టైపు తాగే పరిస్థితులు వచ్చినాయి. దాని రకంగా చాలా మందికి వచ్చింది. ఇక్కడ హెల్త్ ఇష్యూస్ వస్తూ ఉన్నాయి, లివర్లు చెడిపోవడం, హార్ట్ హార్ట్ అటాక్స్ రావడము, అన్ని రకాలుగా ఇది వస్తూ ఉంది. దీనికి వచ్చిందను ఏ సంబంధం లేని మన రమేష్ జోగి రమేష్ గారికి ఇక్కడ వచ్చిన ఏదో విషయాల్లో చంద్రబాబు నాయుడుని దూషిస్తున్నారు, చంద్రబాబు నాయుడు క్రిటిసైజ్ చేస్తారనే ఉద్దేశంతో అనవసరంగా ఆయన మీద కేసు పెట్టేసి ఈరోజు ఆయనకు ఈ రకంగా హింసించడం జరుగుతూ ఉంది. ఇక్కడ బీసీ సంఘాల నాయకులు కూడా చాలామంది ఇక్కడికి వచ్చినారు, చాలామంది నిరసన వ్యక్తం చేస్తున్నారు. దీనికి ప్రజలు కూడా చాలామంది ఇక్కడ వచ్చి జ- జమ అయినారు. నేను యాక్చువల్గా నేను చెప్తా ఒకటే చెప్తా ఉండేది ఒకటే, మీకు ఒకవేళ దమ్ము ధైర్యం ఉంటే, ఒకవేళ ఆయన ఇన్వాల్వ్మెంట్ ఉంటే ఈ సిట్ ఎంక్వైరీని మా సిట్ ఎంక్వైరీని తీసేసి సిబిఐ ఎంక్వైరీ పెట్టించండి. మీరు సిబిఐ ఎంక్వైరీ పెట్టిస్తే కరెక్ట్ అయిన దోషులు బయటకు వస్తారు. ఎందుకు మీరు అంత భయపడుతున్నారు? సిబిఐ ఎంక్వైరీ చేపిస్తే ఎక్కడ మీ నిజస్వరూపం బయట వస్తుందని చెప్పి దీనికి పెండింగ్ పెడుతున్నారా? ఖచ్చితంగా మీరు ప్రజలకు ఇది తేల్చే అవసరం ఉంది. మీరు ఖచ్చితంగా సిబిఐ ఎంక్వైరీ పెట్టించండి. నిజంగానే ఎవరు దోషులు ఉండారో అందరూ తెరపైకి వస్తారు. ఏ- అది కాకుండా జయచంద్రారెడ్డి గారు ఇన్ని దినాలైనా ఇంతవరకు కూడా అరెస్ట్ కాకపోవడం చాలా శోచనీయం. ఆయన కానీ తెర మీదకి వస్తే ఏ ఏ పేర్లు బయటకు వస్తాయనే ఉద్దేశంతో ఇది జరుగుతూ ఉంది.